Shyam Vehicles మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు Mahindra five seventy five D I tractor అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు model, two thousand twenty three model, Mahindra five seventy five D I tractor ఇది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి మూడు వందల ముప్పై గంటలు మాత్రమే నడిచింది. ఈ వెహికల్ మంచి కండిషన్లో ఉంది. ఎలాంటి డ్యామేజ్ కానీ వెహికల్ పైన అయితే లేదు. ఈ వెహికల్కి సెల్ టైర్స్ ఉన్నాయి. ఎటువంటి ఫైనాన్స్ కానీ ఎటువంటి చలాన్స్ కానీ ఏం లేవని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే వేయకండి, మోసపోకండి. లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. ప్రైస్ వచ్చేసి కేవలం ఆరు లక్షల ఇరవై ఐదు వేలు మాత్రమే. బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. మీరు నేరుగా ఓనర్కి కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. Mahindra five seventy five D I tractor రెండు వేల ఇరవై మూడు మోడల్, ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల ఇరవై ఐదు వేలు. రీడింగ్ వచ్చేసి మూడు వందల ముప్పై గంటలు మాత్రం నడిచింది. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.